అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారని, మన కోరికలు నెరవేరుస్తూ ఉంటారని మన ఇంట్లో పెద్దలు చెప్తూ ఉంటారు. ఇందులో కొంతవరకు నిజముందని కొంతమంది, అసలు నిజమే లేదని కొంతమంది వాదిస్తూ ఉంటారు. అయితే మన ఇంట్లో కనుక దేవతలు ఉన్నట్లయితే కొన్ని సంకేతాలు మనకు కనిపిస్తాయని పురాణాల్లో కూడా చెప్పబడింది. మన ఇంట్లో కనపడే సూచనల ప్రకారము మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారా లేదా అన్న విషయాన్ని మనము తెలుసుకోవచ్చు. ప్రతిరోజు కూడా ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారట. దానికి సాక్ష్యం ఏంటంటే, ప్రతిరోజు ఉదయం పూట కాకి గనక మన ఇంటి ముందు అరిచినట్లయితే ఇంట్లో దేవతలు ఉన్నట్లు భావించాలి. కాకికి దేవుళ్లకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. అలాగే ఉదయము ఉడత కనిపించిన ఇంట్లో దేవతలు ఉన్నట్లే అర్థం చేసుకోవాలి. బల్లులు కనిపిస్తే మనం భయపడుతూ ఉంటాము. కానీ బల్లులు కూడా దైవానుగ్రహమే. మన వంటింట్లో కానీ పూజా గదిలో కానీ బల్లులు కనిపిస్తే వాటిని వెంటనే బయటికి పారదోలుతాము. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. బల్లులు కూడా లక్ష్మీదేవి స్వరూపమే. ఇంట్లో గనక బల్లులు కనిపిస్తే మన ఇంట్లో దేవతలున్నారని సూచన. బల్లి మీద పడటం వల్ల కూడా మంచి శుభాలు కలుగుతాయి. కొంతమందికి బ్రహ్మముహూర్తంలో మెలకు వస్తూ ఉంటుంది. అలాంటి వారికి అదృష్టం పట్టబోతున్నట్లుగా అర్థం చేసుకోవాలి. మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో అకస్మాత్తుగా ఎవరికైతే మెలకు వస్తుందో వారికి తప్పకుండా దైవానుగ్రహం ఉంటుంది. మనము పూజ చేసుకునేటప్పుడు దేవుడికి సమర్పించే పువ్వులు పొరపాటున మీ ముందు గనక పడినట్లయితే అది కూడా దైవానుగ్రహంగానే భావించాలి. ఒక్కొక్కసారి ఇంట్లో దీపారాధన చేసినప్పుడు గాలి రాకపోయినా దీపం అటు ఇటు ఊగినట్లు అనిపిస్తుంది. నూనె అయిపోయినా కూడా దీపం వెలుగుతూ ఉంటుంది. ఈ సంకేతాలన్నీ ఇంట్లో దేవుళ్ళున్నారని తెలియజేస్తుంటాయి. ఇంట్లో గనక నల్ల చీమలు తిరుగుతున్నట్లయితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు కొరత ఉండదు. మీ ఇంట్లో నల్ల చీమలు కనుక కనిపిస్తే త్వరలో డబ్బు రాబోతుందని అర్థము. నల్ల చీమలు ఇంట్లో తిరుగుతూ ఉంటే వాటికి తప్పనిసరిగా కొద్దిగా పంచదార వేయాలి. ఇలా నల్ల చీమలు ఉన్నట్లయితే త్వరలో ధనవంతులు అయ్యే అవకాశం ఉన్నట్టు లెక్క. ఎర్ర చీమలు కనిపిస్తే మాత్రము డబ్బు సమస్యలు ఏర్పడతాయని అర్థం చేసుకోవాలి. అందువలన ఈ సంకేతం కనపడగానే జాగ్రత్త పడాలి. వేప చెట్టు లక్ష్మీ స్వరూపము, అలాగే రావి చెట్టు విష్ణు స్వరూపంగా భావించి పూజలు చేస్తూ ఉంటాము. వేప చెట్టు లక్ష్మీ స్వరూపము, అలాగే రావి చెట్టు విష్ణు స్వరూపంగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఆవు గనక ఇంటి ముందుకు వచ్చి ఆహారం అడిగినట్లయితే వారికి రాబోయే కాలంలో అదృష్టం కలిసి వస్తుందని నమ్మాలి. గోమాతలో సకల దేవతలు ఉంటారు. అందువలన గోవు గనక ఇంటి ముందుకు వచ్చినట్లయితే సకల దేవతలు ఇంటి ముందుకు వచ్చినట్లుగా భావించాలి. ఒక వ్యక్తి అరచేతిలో దురద గనక మొదలైనట్లయితే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో పక్షులు గనక గూడు కట్టుకున్నట్లయితే ఇంట్లో నివసించే వారికి శుభప్రదము. కాబట్టి పక్షులు గూడు కట్టుకున్నట్లయితే ఆ గూళ్లను ఎలాంటి పరిస్థితుల్లో తీసేయకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేస్తుంది. కలువ పూలు గనక దొరకకపోతే ఏదో ఒక పువ్వుని గుమ్మం వద్ద అలంకరణగా పెట్టాలి. సాయంత్రం సమయంలో ఎప్పుడూ ఇంట్లో తలుపులు మూయకూడదు. సాయంత్రం సమయంలో ధనలక్ష్మి ఇంటి ముందుకి వస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే సాయంత్రం తలుపులు తెరిచే ఉండాలి. వెనకవైపు గుమ్మం తలుపులు మాత్రము ఎప్పుడూ మూసేసేయాలి. పసుపు కుంకుమను మనము దైవంగా భావిస్తాము. ఎప్పుడైనా పసుపు కుంకుమ కింద పడితే అశుభం జరుగుతుందని చాలామంది భయపడుతూ ఉంటారు. పసుపు కుంకుమ కింద పడినట్లయితే భూదేవి తనకు బొట్టు పెట్టమని అడిగినట్లుగా సంకేతము. అలా పడిన పసుపు కుంకుమను చెట్లకు వెయ్యాలి. ఎవరింట్లో అయినా పిల్లి గనక పిల్లల్ని పెట్టినట్లయితే ఆ ఇంటిపైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆ ఇల్లు ఎప్పుడు సంపదతో ధనధాన్యాలతో నిండిపోతుంది. ఇంటి చుట్టుపక్కల కోయిల శబ్దం గనక వినిపించినట్లయితే అది కూడా చాలా శుభసూచకము. పూజలు చేస్తున్నట్లు కల వచ్చినట్లయితే భగవంతుని అనుగ్రహము మీ పైన ఉందని అర్థం చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేస్తారో వాళ్ళింట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా ఉండిపోతుంది. సాక్షాత్తు హనుమంతుని రూపమైన కోతి మీ ఇంట్లోకి వచ్చి ఆహార పదార్థాలు తీసుకొని తిన్నట్లయితే ఆంజనేయ స్వామి ఇంటికి వచ్చినట్లుగా భావించాలి. ఆ ఇంట్లో తప్పకుండా సిరి సంపదలు కలిసి వస్తాయి. సాయంత్రం పూట లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయము. అందువలన సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో పడుకోవటం మానుకోవాలి. ఇంట్లో గనక ఎవరైనా సాయంత్రం పూట పడుకున్నట్లయితే అది లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. చాలామంది తులసి మొక్కను పెంచుకుంటూ ఉంటారు. అయితే తులసి మొక్క విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. తులసి మొక్క గనక పదే పదే ఎండిపోతుంటే ఇది జీవితంలో జరగబోయే చెడు సంఘటనకు సంకేతము. ప్రతిరోజు పక్షులకు ఆహారం తినిపించినట్లయితే జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి చుట్టుపక్కల ఎండిపోయిన మొక్కలు కానీ, వాడిపోయిన మొక్కలు, కరెంటు వైర్లు ఇలాంటివన్నీ కూడా ఉండకూడదు. ఇవి గనక ఉన్నట్లయితే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. శనివారము నల్ల కుక్క గనక కనిపించినట్లయితే దానికి ఆహారము పెట్టాలి. ఇంట్లోకి కప్ప వస్తే చాలామంది చిరాకు పడిపోతూ ఉంటారు. అయితే ఇంట్లోకి కప్ప రావడం అనేది చాలా మంచిది. కప్ప గనక ఇంట్లోకి వస్తే సుఖ సంతోషాలకు కొరతే ఉండదు. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టము. అందువలన ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రంగా లేని ఇల్లు దరిద్ర దేవతకు నిలయము. ఇప్పుడు వీడియోలో చెప్పిన సూచనలు కనుక మీ ఇంట్లో కనిపించినట్లయితే దేవతలు మీ ఇంట్లో తిరుగుతున్నట్లుగా అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.